Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో బెస్ట్ బ్యూటిఫుల్ రెసిపీ వచ్చేసి cheese omelette bread sandwich recipe అండి. ఒక్కసారి ఈ వీడియోలో నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి మీ ఇంట్లో మీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టారంటే మాటి మాటికి ఇదే రెసిపీ కావాలంటారండి. అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రుచికి సరిపోయేంత సాల్టు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ జీరా పౌడర్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకుంటున్నాను. నార్మల్ వాటర్లో కూడా మిక్స్ చేసుకోవచ్చండి. పాలు వేసుకుంటే మాత్రం భలేగా ఉంటుంది, పఫీగా మంచి కమ్మటి రుచితో వస్తుందన్నమాట మనకి ఈ Breadomelete. అలాగే ఒక మూడు ఎగ్స్ని అయితే నేను కొట్టి వేసుకుంటున్నాను. వేసుకొని బీటర్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో మనకి ఆమ్లెట్ అనేది అంత పఫీగా వస్తుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటోని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు టీ స్పూన్స్ వరకు కూడా కొత్తిమీర తరుగుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా లోతుగా ఉండే పెనాన్ని ఒకటి పెట్టుకొని దానిపైన ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ మిక్స్ని వేసుకోవాలి. వేసుకొని బాండీ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత టూ బ్రెడ్ స్లైసెస్ని అయితే దీనిపైన పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ బ్రెడ్ స్లైసెస్ పైన ఒక టేబుల్ స్పూన్ ఆమ్లెట్ మిక్స్ చొప్పున రెండు బ్రెడ్ స్లైసెస్ పైన కూడా వేసుకొని కాస్త స్పూన్తో మనం స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఆ ఇంకో సైడు బ్రెడ్ ఆమ్లెట్కి పైన ఇలా చీజ్ షీట్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకో బ్రెడ్ ముక్క వచ్చేసి దాని పైకి వచ్చేలాగా ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. వేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు బ్రెడ్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బ్రెడ్ కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా చక్కగా కాల్చుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్నాక్ రెసిపీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలన్నమాట. అలాగే మిగతా ఆమ్లెట్ కూడా నేను ప్రిపేర్ చేసేసానండి. చాలా ఈజీగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా బయటికి తీసిన తర్వాత మనం హాఫ్కి ఇలా చాక్తో కట్ చేసుకుంటే మనకి తినడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా కట్ చేస చేసిన తర్వాత మధ్యలోనేమో ఆమ్లెట్ చాలా పఫీగా ఉంటుంది, చీజ్ ఏమో ఇలా మెల్టీగా ఉండి పైన అటు పైన కింద బ్రెడ్ వచ్చేసి క్రంచీగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.